నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త పాస్పోర్ట్ కోసం అప్లై చేసుకునేవారు, పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకునే వారికి కువైట్లో ఉన్న ఇండియన్ Embassy పాస్పోర్ట్ దరఖాస్తుదారులకు ఒక కీలక ప్రకటన చేసింది. వారి గురించి భారతీయ పాస్పోర్టుదారులు దీనిని గమనించగలరని చెప్పి తెలిపింది. అక్టోబర్ 17వ తేదీ 2025 నుంచి కొత్త పోర్టల్లో అంటే కొత్త వెబ్సైట్లో నింపబడిన పాస్పోర్టు దరఖాస్తుదారులు మాత్రమే కువైట్ సిటీ, ఫాహిల్, జిలీబ్ ఆల్ సువైక్ మరియు జహరాలోని 4 భారతీయ కౌన్సులర్ అప్లికేషన్ సెంటర్లలో స్వీకరిస్తారని చెప్పేసి, అందువలన దరఖాస్తుదారులు తమ యొక్క పాస్పోర్టు దరఖాస్తులను తప్పనిసరిగా కొత్త వెబ్సైట్లో మీరైతే రిజిస్టర్ చేసుకొని అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే దయచేసి పాస్పోర్టు దరఖాస్తుల కోసం అప్లోడ్ చేసే ఫోటోలు తప్పనిసరిగా అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ మార్గదర్శకాలకు అనుగుణంగా ఉండాలని చెప్పేసి, దానికి సంబంధించి కూడా మనం చూసుకుంటే కొన్ని నియమ నిబంధనలు అయితే తెలపడం జరిగింది. అలాగే ఆ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏమని చెప్పేసి మీకైతే ఇప్పుడు చూపిస్తాను. పూర్తి వివరాలు మీకు అందించేందుకైతే నేను ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ యొక్క వెబ్సైట్కు సంబంధించిన లింకు నేను మన యొక్క వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అందులోకి వెళ్ళి మీరు మీ యొక్క పేరు కానీ మీ యొక్క వివరాలు కానీ రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాను, తప్పకుండా చూడండి.
వీడియో కింద లింక్ ఇవ్వగానే ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. రిజిస్టర్ అనే బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నాం కాబట్టి కువైట్ కాబట్టి మనం ఉండేది కువైట్ అని చెప్పేసి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత కింద మీ పేరు అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. చంద్రశేఖర్ అని అయితే నేను పేరు ఇచ్చాను. కింద మీ ఇంటి పేరు ఏదైతే ఉందో అదైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత కింద మీరు డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనము వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అవుతూ ఉన్నాము. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత లాగిన్ అయ్యి మనం పాస్పోర్ట్ రెన్యువల్ కానీ, కొత్త పాస్పోర్ట్ కానీ, పీసీసీ కానీ ఆ సేవలు ఎలా పొందాలని చెప్పేసి మీకు వీడియోలు అయితే చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే మీరు ఇక్కడ తప్పకుండా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పాస్పోర్ట్లో ఎలా ఉంటుందో అలా అయితే ఎంట్రీ ఇవ్వండి. అలాగే ఇక్కడ ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వండి. మీకు సంబంధించిన పర్మనెంట్ ఈమెయిల్ ఐడి, మీకు గుర్తుండే ఈమెయిల్ ఐడి అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత కింద మీకు ఉంది కదా, do you want a your login ID same as of email ID అని ఉంది కదా, అది ఏదైతే ఉందో ఎస్ అని పెట్టేయండి. ఎందుకంటే మీ యొక్క ఈమెయిల్ ఐడిని మీకు యూజర్ నేమ్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత చూడండి, కిందికి వచ్చిన తర్వాత మీరైతే పాస్వర్డ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. లాగిన్ ఐడి ఆడ నాకు క్రియేట్ అయిపోయింది చూడండి, చెక్ అవైలబిలిటీ అని వచ్చేసింది. పాస్వర్డ్ మీకు గుర్తుండే పాస్వర్డ్ ఏదైతే ఉందో దాన్ని అయితే మీరు కంపల్సరీగా అయితే 2 సార్లు అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. నేనైతే పాస్వర్డ్ అయితే ఇప్పుడు టైప్ చేస్తున్నాను చూడండి. అలాగే ఈ యొక్క ఆన్లైన్ సర్వీసులను అయితే ప్రస్తుతం ఇండియన్ ఎంబసీ ప్రవేశపెట్టింది కువైట్లో. కాబట్టి దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్, ఆ తర్వాత మనము వెబ్సైట్ ద్వారానే మన యొక్క పాస్పోర్ట్ రెన్యువల్ కానీ లేకపోతే కొత్త పాస్పోర్ట్కు మనమైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే పాస్పోర్ట్ అప్లై ఇక్కడి నుంచే చేసుకోవచ్చు మన మొబైల్ నుంచే. ప్రస్తుతం చూడండి, ఇక్కడైతే ఇచ్చిన తర్వాత మీరు బర్త్ సిటీ ఏదైతే ఉందో అది ఇచ్చేసేయండి అనమాట. నేనైతే కడప కాబట్టి కడప ఇచ్చేసి లాగిన్ అయితే వచ్చేసాను. అలాగే నేను ఈమెయిల్ ఐడి ఇచ్చాను కదా, ఆ ఈమెయిల్ ఐడికి అయితే ఓటీపీ వస్తుంది అనమాట. ఆ ఓటీపీ వచ్చినప్పుడు మీరు ఇక్కడ ఓటీపీ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాస్వర్డ్ అవన్నీ ఇచ్చేసిన తర్వాత నేనైతే క్వశ్చన్లు అడిగితే బర్త్ సిటీ అని చెప్పేసి కడప ఇచ్చాను అనమాట. మీకు అక్కడ ఏ ఆప్షన్ ఉంటే ఆ ఆప్షన్ మీకు ఏది అనుకూలంగా ఉంటే అది ఒత్తేయచ్చు అనమాట. ప్రస్తుతానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వస్తానే ఇక్కడ కంప్లీట్ సైన్ అప్ ఉంది కదా, దాని మీద అయితే మీరు నొక్కాల్సి ఉంటుంది. నాకు ఇంకా ఓటీపీ రాలేదు, ఓటీపీ వస్తానే ఎంటర్ చేస్తాను. ఓటీపీ వచ్చేసింది, ఎంటర్ చేసేసాను. కంప్లీట్ సైన్ అప్ అని చెప్పేసాను. నాదైతే ఓకే అయిపోయింది చూడండి. మళ్ళీ బ్యాక్ టు లాగిన్ అని వచ్చింది. లాగిన్ దగ్గర నేను నా ఈమెయిల్ ఐడి పెట్టుకున్నాను కాబట్టి అదైతే మనం అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు ఈమెయిల్ ఐడి కాకుండా మీకు నచ్చింది పెట్టుకోవచ్చు. నేనైతే ఈమెయిల్ ఐడి పెట్టుకున్నాను, నాకు బాగా గుర్తుంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా గుర్తుంటుందని చెప్పేసి పెట్టడం జరిగింది. అదే చూడండి, నా పేరు, నా ఈమెయిల్ ఐడి, నా యూజర్ నేమ్గా అయితే పెట్టడం జరిగింది. ఆ తర్వాత పాస్వర్డ్ నాకైతే నేను ఇప్పుడు ఇచ్చిన పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసి లాగిన్ అవుతూ ఉన్నాను. లాగిన్ అవుతానే వెబ్సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, fresh passport reissue of passport, దాని మీద క్లిక్ చేసినారంటే కానీ మీ యొక్క పాస్పోర్ట్ నెంబరు అలాగే ఓటీపీ అడుగుతుంది అనమాట. అన్ని సేవలు ఉన్నాయన్నమాట. పీసీసీ కానించి, అలాగే సరెండర్ సర్టిఫికేట్ కానించి, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కానించి, ఎమర్జెన్సీ సర్టిఫికేట్ అంటే వైట్ పాస్పోర్ట్ కూడా మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి చూడండి, ఫ్రెష్ పాస్పోర్ట్, రెన్యువల్ పాస్పోర్ట్ అయితే మీ యొక్క passport number, date of birth ఒత్తేసి అక్కడ క్లిక్ చేసేస్తున్నారంటే సెండ్ ఓటీపీ అని ఒత్తేసినారంటే తర్వాత అడిగిన డీటెయిల్స్ అన్ని మీరు ఇచ్చేయాలన్నమాట. ఆ తర్వాత చూడండి, దాని పక్కన పీసీసీ ఉంది. పీసీసీకి కూడా పాస్పోర్ట్ నెంబరు అలాగే పాస్వర్డ్ తీసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి ఆ తర్వాత మీరు ఓటీపీ అయితే మీ ఈమెయిల్కి వస్తుంది. ఈమెయిల్ ఇచ్చారో, ఏ ఈమెయిల్ ఇచ్చారో ఆ ఈమెయిల్కి అయితే వస్తుంది అనమాట. చూడండి, passport number, date of birth, కింద సెంట్ ఓటీపీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినారంటే కానీ మీ ఈమెయిల్ ఇచ్చారు కాబట్టి ఈమెయిల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీరు వెబ్సైట్లోకి ఎంటర్ అవుతారు. ఆ తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ పాస్పోర్ట్ నెంబర్ కానీ అన్నీ ఎంటర్ చేసేస్తే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఆన్లైన్ సేవలు పొందేందుకు అక్టోబర్ 17 ఈ రోజు నుంచి అయితే కొత్త వెబ్సైట్ను మనం చూసుకుంటే ఇండియన్ ఎంబసీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మనం దీంట్లో దరఖాస్తు చేసుకుంటేనే కువైట్లోని 4 పాస్పోర్ట్ సేవా కేంద్రాలలో మనల్ని అయితే స్వీకరిస్తారనమాట. మనం ఇక్కడ అప్లై చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి మనం డాక్యుమెంట్లు ఇవన్నీ సబ్మిట్ చేస్తే కానీ మనకు సంబంధించిన పాస్పోర్ట్ సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆయా సెంటర్లలో అయితే జరుగుతాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వెబ్సైట్లో ముందు మనం రిజిస్టర్ చేసుకోవాలా, ఆ తర్వాత రిజిస్టర్ చేసుకున్న ఐడితో లాగిన్ అయ్యి మనం పీసీసీ కానీ లేకపోతే పాస్పోర్ట్ కొత్తది కానీ రెన్యువల్ కానీ వైట్ పాస్పోర్ట్ కానీ ఐడెంటిటీ కానీ ఇలాంటి సరెండర్ సర్టిఫికేట్ కానీ ఇలా చాలా సేవలు ఉన్నాయన్నమాట. అవన్నీ మీరైతే పొందొచ్చు. వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి అన్న. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.